స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో దేవస్తుతి చేయుటయే విజయ రహస్యం, విజయము ఇక మనదే. స్వరములతోనూ గళములతో మధుర గీతములతో మధురము నీదు కృప మాకెంతో అది మేం కోరెదము. కన్న తండ్రివి నీవు, కర్తవు నీవు, కరుణాపూర్ణుడవు. స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో తల్లి వలె నన్నాదరించిన దైవము నీవేగా. విడువను నిన్ను మరువను నిన్ను, నా విజయము నీవే. స్వరములతోనూ గళములతోను మధుర గీతములతో మోకరించెదను నీ సన్నిధిలో, అది నా ఆశ్రయము. నా ఆధారము నా ఆనందం విడుదలయు నీవే. కొండలు నీవే, లోయలు నీవే, లోకమంత నీది. ఆహ ఏమి విచిత్రం, ఎంతో వైభోగం, నీవే మా దైవం. స్వరములతోనూ గళములతోనూ విజయ గీతములతో వాక్కును పంపి స్వస్థతనిచ్చును సర్వ శరీరముకు. చేదు మధురముగాను విజయముగాను మలచును నీ కొరకు. స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో దేవుడు ఇతడు పరిపాలకుడు పరమేశ్వరుడండి. నిన్ను ప్రేమతో చూచున్ శ్రమలో గాచున్ విడువడు నిన్నెప్పుడు. స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో యెరికో గోడ ఎంతో ఎత్తు విరిగెను స్తుతి ద్వారా. విడుదల ఉంది స్తుతిలో నీకు, విడువక స్తుతి చేయి. స్వరములతోనూ గళములతోనూ విజయ గీతములతో ఎండిన మోడును చిగురింపచేసే జీవదాత నీవే. విరబూయును నా జీవితమంతా విరివిగా నీ కొరకు. స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో కఠినమైన క్లిష్టమైన శ్రమ ఏదైనను నీ నామములో విజయము నాది, ఇది నా స్వాస్థ్యము. స్వరములతోనూ గణములతోను మధుర గీతములతో ఏ నరుడైనా ఏమయ్యున్నా అది నీ కృపతోనే. మూయువాడవు తెరచువాడవు కట్టువాడు నీవే.
స్వరములతోనూ గళములతోనూ మధుర గీతములతో దేవస్తుతి చేయుటయే విజయ రహస్యం, విజయము ఇక మనదే. స్వరములతోనూ గళములతోనూ విజయ గీతములు మధుర గీతములతో.